హలో అండి, welcome back to Homely Talks. నేను మీ ఉమా. అందరూ ఎలా ఉన్నారు? ఈవినింగ్ టైంలో ఏమైనా వేడివేడిగా తినాలి అని అనిపించినప్పుడు ఇలా మిరపకాయ బజ్జీని సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇంక లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ వన్ కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. వన్ కప్పు శనగపిండికి పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. సాల్ట్ అయితే మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. నేను ఇక్కడ పావు స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెం వాము కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మరి పల్చగా కలుపుకోకూడదు, అలానే మరి గట్టిగా కూడా ఉండకూడదండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి బజ్జీలు అనేవి. చూసారు కదా, ఇలా ఉంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు బజ్జీలోకి స్టఫింగ్ కోసం నేను ఇక్కడ కొంచెం చింతపండు, అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం ఉప్పు, అలాగే ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకుని బాగా దంచుకోవాలి. మీరు కావాలి అనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అయితే ఈ చింతపండు పేస్ట్ ఎందుకు అంటే మనకి మిరపకాయలో ఉన్న కారం అంతా కూడా తగ్గుతుందండి. అలాగే మధ్య మధ్యలో పుల్ల పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసం నేను ఇక్కడ వేస్తున్నాను. మీరు కారంగా కానీ తినే వాళ్ళైతే ఈ చింతపండు స్టఫింగ్ అవసరం లేదండి, డైరెక్ట్గా మీరు బజ్జీని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు కారం వద్దు అనుకుంటే మాత్రం ఈ మిరపకాయలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు పేస్ట్ అంతటి కూడా ఇలా ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా ఉన్న ఒక గ్లాస్ తీసుకోండి. ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి బ్యాటర్ అంతా కూడా ఇందులో వేస్తున్నాను. కప్లో కన్నా ఇలా గ్లాస్లో వేసుకొని మనం బజ్జీలు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. బజ్జీ అనేది గ్యాప్స్ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది ఆ పిండి అనేది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. ఇలా బజ్జీ అంతా కూడా మునిగాక ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్క బజ్జీని కూడా వేసుకుంటున్నాను. ఇదే విధంగా కూడా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుంది అంటే మనకి బయట కలర్ వస్తుంది కానీ లోపల ఉడకదండి. సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకొని అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా అన్ని బజ్జీలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి వేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా గ్లాస్లో కానీ వేసుకుంటే. ఇలా తినేయచ్చు. లేదు అంటే మన లోపల స్టఫింగ్ కోసం కొంచెం ఉల్లిపాయలు, కారం, అలాగే కొంచెం కొత్తిమీర, లెమన్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటాయండి. అంతే అండి, ఇలా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈ మిరపకాయ బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వెదర్ చల్లగా ఉన్నప్పుడు కానీ వర్షం పడుతున్నప్పుడు కానీ వీటిని వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.